హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో టేస్టీగా ఉండే ఒక మంచి chicken ఫ్రైని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. chicken fry చేసుకోవడానికి ముందు chicken తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ chicken తీసుకున్నానండి. కడిగిన చికెన్లోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త అప్పటికప్పుడు నూరుకుని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కారం, ఉప్పు, పసుపు, మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపల chicken fry కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి దాల్చిన చెక్క, నాలుగు లేక ఐదు లవంగాలు, పావు టీ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్కి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మీ తినే కారాన్ని బట్టి, తీసుకునే chicken క్వాంటిటీని బట్టి మసాలాలు అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేడెక్కిన తర్వాత మీరు ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న chicken వేసేసి మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్లో నీచు వాసన కంప్లీట్గా పోతుందండి. తొందరగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మీడియం మంట మీద బాగా ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, చికెన్లోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చింది. మనం ఈ ఫ్రైకి వాటర్ ఎక్కడ యాడ్ చేయము, చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే chicken మొత్తం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయినాయండి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత మూత కంప్లీట్గా తీసేయండి. మంటను లో flame to high flame, high flame to low flame adjust చేసుకుంటూ దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసేసుకోండి. ఇంకొక ఐదు నిమిషాల్లో దింపేస్తాం అనగా ఈ పొడి వేసుకోండి. వేసుకుని మంటని మళ్ళీ medium flame to high flame, high flame to medium flame adjust చేసుకుంటూ బాగా రోస్ట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే chicken వేపుడైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని చివరిగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. ఈ chicken fry రైస్లోకి బాగుంటుంది, సాంబార్లోకి, పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్ కింద సూపర్ కాంబినేషన్ అండి. ఫ్రై పీస్ బిర్యానీ కూడా దీంతో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను లెమన్ జ్యూస్ ఎక్కడ యాడ్ చేయట్లేదండి, మీకు కావాలనుకుంటే లెమన్ జ్యూస్ వేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి లెమన్ జ్యూస్. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్లో chicken fry అయితే రెడీ అయిపోయింది. ఈ న్యూ ఇయర్కి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.